హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఒక అడ్వెంచర్ చూద్దాం మనం. చూడండి, నా సరంజామంతా చేతిలో ఒక కర్ర, 2 లీటర్ల వాటర్ బాటిల్, తుండు, ఇవన్నీ తీసుకొని ఒక యుద్ధానికి బయలుదేరా. చూడండి ముందు సరే, ఒక అడవిలోకి ప్రవేశిస్తున్నాం ఇప్పుడే మనం. అంటే అడవి అంటే అడవి కాదనుకోండి, పెద్ద వాగు, ఏరు, అడవిలాగానే ఉంది. ఒక ప్రత్యేకమైన పని మీద ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు బయలుదేరాను. చూస్తూ ఉండండి ఏం జరుగుతుందో. హాయ్ ఎవ్రీవన్, రైతు కుటుంబంలో ఉండే కష్టాలు, వేసవిలో పాడి రైతులు పడే కష్టాల గురించి ఈరోజు నేను మీకు వీడియో చేసి చెప్తాను. మాకు పాలిచ్చే గేదెలు 2 ఉన్నాయి. వాటికి దూళ్ళు ఒక 2, ఇంకా అదనంగా ఇంకో 2, మొత్తం 6 శాల్తీలు ఉన్నాయి. ఈ 6 శాల్తీలు వేసవి కాలంలో వచ్చిన తర్వాత మా ప్రాంతాల్లో మార్చి నుంచి వదిలేస్తారు, కాయటం ఇంకా ఉండదు. అంటే పొలాల్లో మేసి అవి ఇళ్ళకి వస్తూ ఉంటాయి. కానీ మా గేదెలు పోయి ఇప్పటికి అంటే ఇంటికి రాక దగ్గర దగ్గరగా 15 డేస్ అయింది. వాటిని ఎతకడం ఈ 15 రోజుల నుంచి నా పని. చూడండి ఎంత కష్టం ఉంటుందో. మా ఊరికి ఒక 5 కిలోమీటర్ల దూరం ఉన్న పెద్ద వాగు ఇది, ఏరు అంటారు. వర్షాకాలం ఫుల్గా వస్తుంది. వర్షాకాలంలో అయితే పర్లేదు, కానీ ఇప్పుడు గేదెలకు తాగడానికి నీళ్ళు లేక అవి నీళ్ళు ఎంత దూరం ఉంటే అంత దూరం వెళ్ళి మేత మేసి నీళ్లు తాగి ఇంటికి రాకుండా అక్కడే ఉంటా ఉంటాయి. గత 15 రోజులుగా ఎతుకుతున్నా నేను. చూడండి, ఈ అడవిలాగా ఉంది ఇక్కడ, దీంట్లో ఎతుకుతా ఉన్నా. ఈ ఏట్లో నీళ్ళ జాడ చాలా తక్కువ ఉన్నాయి, ఉసుక కూడా లేదు, నీళ్ళు కూడా లేవు. మరి మా గేదెలు ఎక్కడ ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ ఎక్కడో ఉండి 1 లీటర్ పాల ప్యాకెట్ కొనుక్కొని తాగే వాళ్ళ పని హ్యాపీ. ఆ పాలు ప్యాకెట్లో రావడానికి ఒక రైతు లేదా ఒక పాడి రైతు పడే కష్టం తెలిస్తే దాని ఆ పాలకున్న మాధుర్యం కూడా తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ అడవి లాంటి ఈ ప్రాంతంలో ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం 3 గంటలు అవుతుంది. సూర్యుని చూసారా, మిట్ట మిట్ట మేడ ఎండలో మే 26వ తారీఖు ఎట్లా ఎతుకుతున్నానంటే, ఇలా నాలాంటి తోటి రైతులు, తోటి పాడి రైతులు ఎంత కష్టపడితే టీ, కాఫీ, పెరుగు, మజ్జిగ, లస్సీ అనేవి ప్రజలందరికీ అందుబాటులోకి వస్తున్నాయో మీకు తెలియడం కోసం ఈ చిన్న వీడియో చేస్తున్నాను. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఏరులోంచి పైకి ఎక్కుదాం, పైన ఏమన్నా కనిపిస్తాయో చూద్దాం. పైన వరి మాగాణి ఫీల్డ్ ఉంది, అక్కడ ఏమన్నా మేత మేస్తూ ఉన్నాయేమని వెతకడానికి పైకి వెళ్తున్నా. మీరు చూసిన వాగు పైన ఉన్నటువంటి రైతుల పొలాలు ఇవన్నీ కూడా. ఈ వరి పొలాలు దాళవ తర్వాత ఇలా ఉన్నాయి. వీటిలో ఉన్న దుగాలకున్న మేత మేస్తూ సాయంత్రానికి ఈ నీళ్ళ కోసం వస్తాయో అని చూస్తున్నాను. కనుచూపు మేరలో ఎక్కడా కూడా ఒక్క గేదె కూడా కనిపించట్లేదు. మరి వీటిన్నాయో తెలియదు, చూద్దాం. వెతుకుతూ ఉన్నాను 15 రోజుల నుంచి, ఇవాళన్నా కనిపిస్తాయో అని వెతుకుతున్నాను. ఎక్కడుంటాయో చూసి దొరికిన తర్వాత మా గేదెల వీడియో కూడా చేసి పెడతాం మీకోసం.
కంట్రీస్కి వెళ్తే మనం ఎడారులో చూస్తూ ఉంటాం ఇసుక అని. కానీ ఇక్కడ చూడండి, మన ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లాలో కూడా ఈ ఇసుక ఎడారులుగా మారిపోతూ ఉంది భూమి. ఈ గేదెలకు వెళ్ళే టైంలో ఇలాంటివన్నీ చూస్తాను, నాకు కూడా కొత్తగానే ఉంది. ఈ ఇసుక, ఈ గడ్డి, గేదెలేమో కానీ ఎన్నో కొత్త కొత్త అనుభవాలు ఎదురవుతున్నాయి దీంట్లో నాకు. మరి ఇవి ఎటున్నాయో తెలియదు. నీళ్ళు కూడా ఎక్కడా కనిపించట్లా. చూద్దాం ఏడాడన్నా నీళ్ళు ఉన్నాయేమో, నీళ్ళున్న దగ్గర ఉంటాయేమో అని చూస్తున్నా. చూసారా, నీళ్లు పెద్ద పెద్ద ఏర్లో కూడా చలమల్లో కూడా మారిపోయినాయి. మరి ఇవి నీళ్ళు ఆ పై వరకు కనిపిస్తున్న ఏరు వరకు వెళ్ళొద్దాం అనుకుంటున్నాను. కనుచూపు మేరలు ఎక్కడైనా కనిపిస్తే వాటిని ఇంటికి దోలకెళ్ళాలి. ఆ దూరాన ఈ వాగులో అక్కడ కొన్ని పశువులు కనిపిస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారా మీకు కూడా? అక్కడ చూద్దాం, ఒకవేళ అవి మనీ అయితే మాత్రం ఇవాళ మన అదృష్టవంతులమే. కొంత అక్కడ రైతు ఉన్నాడు, వాటిని చూస్తూ ఉన్నాడు. ఎటున్నాయో కానీ తెలియదు, కానీ ఇక్కడైతే కొన్ని పశువులు ఉన్నాయి. వాటిని చూసి మన ఉన్నాయో లేదో కనిపెట్టాలి. మా యొక్క 4 శాలతీలు పైన ఆ మెల్లో తెల్లదారాలు కట్టి ఉన్నాయి. ఎక్కడా? 10 రోజులైంది వచ్చా అట్లా ఈ పాలు ఇచ్చేవి కాదు. మీ ఇయ్యా
అయ్యో తెల్లదారాలు వాటికి కూడా ఉన్నాయి మరి.
ఈటిగా
ఇవి వాటికి
ఈ కాదు,
ఇవి కాదా?
ఈ మన కొట్లో వాటికి వస్తాయి, అట్టపెట్టలకు వస్తాయి దారాలు, అవి గట్టి ఉన్నాయి.
అవి కట్టి ఉన్నాయా? కష్టమే.
గేదెలు ఇంకా ఉండే స్థానాలు ఎటున్నాయి?
నాతో పాటు ఒక రైతు గేదెలు ఎదరడానికి వచ్చాడు. చూడండి, వాళ్ళ గేదెలు దొరికినట్టున్నాయి, దాని గురించి చెప్తా ఉన్నాడు.
ఇటు పక్క దాంట్లో, ఇటు పక్క దాంట్లో.
ఎటువైపు గేదెలు ఉంటాయో తను ఎతుకుతున్నాడు కాబట్టి తను తెలిసిన అడిగితే తను కూడా చెప్తా ఉన్నాడు ఎక్కడ ఉండేది గేదెలు.
ఆహా, ఈ పైన ఉన్న మాడి తోటలోకి.
వాళ్ళకైతే దొరికినాయి.
ఈ రైతు బాగా తెలివిగా వాళ్ళ గేదెలు గుర్తుపట్టడానికి జెండా గుర్తులు కట్టిండు.
ఎవరు? నేనే.
<laughs> మీ అది జెండా గుర్తులు ఉన్నాయి మీ అని.
ఈ మూడు చాలు మాది.
ఆహా, ఎంత దూరమైనా గుర్తుపట్టవచ్చు. అవి అవతలే ఆ పై మీ కాదు అవి.
అన్ని 3 రోజులు బట్టి తిరుగుతాను ఈ మాటలే. గొల్లవాళ్ళయో అది మరి.
వాళ్ళు గుర్తులే కట్టారు మంచిగానే.
అన్ని గుర్తులే కట్టారు. దానే పాటు కొట్లు అవి ఉంటాయి, లేకపోతే చింతలపాడు అవి ఉంటాయి, లేకపోతే ఊరు వాళ్ళు కానీ.
ఇగో ఈ మూడు చాల్తీలు నాయి.
ఈ మూడేలే విడిగా ఉన్నాయి. నా పరిస్థితి ఎలా ఉందంటే గల్ఫ్ కంట్రీస్లోనో అమెజాన్ అడవుల్లోనో బంగారం కోసం వెతికినట్టుంది. మరి గేదెల రైతుకు బంగారమే కదా. ఈ ఎతకడం, ఈ ఎడారి, ఈ మనుషులు లేని ప్రాంతాలు చూస్తూ ఉంటే నాకు కొత్తే. ఎంతో చదువుకొని ఏదో చేద్దాం అనుకొని చివరికి వ్యవసాయ రంగంలోకి వస్తే వ్యవసాయ రంగం అదేవిధంగా పాడి పరిశ్రమ అనుబంధం కాబట్టి ఒకదానికొకటి ఉంటే రైతు అప్పులు ఊపులు లేకుండా ఉంటాడు. చూడండి, ఈ గేదెలు అయితే మనీ కాదు, ఇవి కనిపించాయి. నా ప్రయాణం ఈ విధంగా సాగుతూ ఉంది. ఈ ఎడారిలో ఏదో యూట్యూబ్లో చూసినట్టు ఈ నా అన్వేషణ ఎక్కడి వరకు వెళ్తుందో తెలియదు. చూద్దాం ఈ అన్వేషణలో ఏమేమి కనిపిస్తాయో. చూడండి, వైట్ రాయి ఒకటి కనిపించింది ఇక్కడ. ఎంత బాగుందంటే ఈ రాయి, నిజంగా ఇది వజ్రం అనుకుంటారేమో, అంత క్లారిటీగా ఉంది. ఇట్లాంటివి ఈ ఎడారి ప్రాంతంలో ఈ ఏర్లలో సర్వసాధారణం అనుకోండి. నాకైతే ఇది ఒక కొత్త అనుభూతి, అనుభవం. ఇలా ఎతుకుతూ మరో గేట్లోకి వెళ్తున్నాం ఇప్పుడే. ఇలా చూడండి ఎలా సొరంగ మార్గాలు ఉన్నాయో. సిటీలో ఉన్న వాళ్ళు అడ్వెంచర్ కోసం అటు ఇటు వెళ్తూ ఉంటారు. ఒక్కసారి పల్లెటూరులో వచ్చి ఈ పశువుల కోసం వెతికితే మాత్రం అన్ని అడ్వెంచర్స్ ఇందులోనే చూడొచ్చు. చూడండి ఎలా ఉందో కంప. మనం ఇందాక చూసింది ఒక ఏరు అయితే ఇది ఇంకొక ఏరు. ఆ ఏట్లో అసలు ఎక్కడ నీళ్ళు లేవు, అందుకే అట్లా లేవనే ఉద్దేశంతో ఎత్తుక్కుంటూ ఇటు వచ్చాం. మరి ఈ ఏట్లో అయినా ఎక్కడ నీళ్ళు ఉన్నాయో చూద్దాం. చూసారు ఎలా ఉంది ఏరు, ఎక్కడో కనిపిస్తున్నాయి కొంచెం కొంచెం చలవంలో వాటర్. ఈ వాటర్లో మరి ఉన్నాయో ఎక్కడన్నా లేవో అనేది ఇప్పుడు మనం చర్చ చేసి ఎతకాల. చూడండి, మనం ఒక 4-5 కిలోమీటర్లు ఎతికిన తర్వాత ఇప్పుడే మనకి ఇక్కడ వాటర్ కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి వాటర్ దగ్గరికే గేదెల మేత మేసిన తర్వాత తాగడానికి వస్తాయి. ఇట్లా వచ్చినాయి అని ఎతకడానికి వచ్చినాం, కానీ ఇక్కడ వాటర్ తప్ప గేదెలు ఎక్కడా కనిపించట్లా. ఏమో ఇలాంటివి ఎక్కడ ఉంటాయని ఎత్తుక్కోవడమే. ఇక్కడ పలానా చాట ఉంటాయని పక్కాగా మనం చెప్పలేం. మన అదృష్టం వాటి అదృష్టం దొరకడం అనేది. ఇక్కడ మాత్రం వాటర్ ఉన్నాయి కొంచెం, అవి కూడా మురుకులుగా ఉన్నాయి. ఇలాంటి వాటర్ దగ్గరికి వస్తూ ఉంటాయి. చూసారా, మనం ఇలా నీళ్లు దొరకని పరిస్థితులలో సర్వైవల్ అవ్వడానికి ఉన్న ఛాన్స్ ఏంటంటే ఇక ఇట్లా చలమలు ఉంటాయి చూసారు కదా. ఈ చలమం చిమ్మితే వాటర్ వస్తూ ఉంటాయి. ఆ వాటర్ దాగి మనం కొంతకాలం సర్వైవ్ అవ్వచ్చు. ఇలాంటి చలమలు పూర్వకాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అడ్వెంచర్ ప్రాంతాల్లో చాలా ఎక్కువ చూడవచ్చు. ఈ పక్కన ఈ పెద్ద వాటర్ ఉంటాయి కానీ ఇవి తాగడానికి అనుకూలంగా ఉండవు. కాబట్టి ఇలా చలమ తీస్తే పక్కన తేటగా నీళ్లు ఊరడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఈ తేటగా ఉన్నట్టు మనం తాగడానికి బాగుంటుంది. ఎంతమంది చలమంలో నీళ్లు తాగారో పల్లెటూరు వాళ్ళైతే కామెంట్ చేయండి. మీ ఊరి దగ్గరలో ఉన్న వాగులు, ఏర్లు పేర్లు ఏమైనా ఉంటే కామెంట్ చేసి తెలియజేయగలరు. మనం ఈ వాగు లేదా ఏరులో నుంచి ఒకసారి పైకి వెళ్ళి పై ఒడ్డు మీద ఏమైనా ఉన్నాయో చూద్దాం. ఈ పై ఒడ్డుకి ఇలా వెళ్తున్నా ఉన్నా, పైన ఏముంటుందో మనకి తెలియదు. మామిడి తోటలు ఉన్నాయి ఇక్కడ ఎక్కువ, వాటిలో కనుక ఏమైనా ఉన్నాయో అని తిరుగుదాం. ఏరులో ఇప్పుడు దా చూసాం కదా, ఎక్కడ తగలలేదు. మామిడి తోటలో ఏమన్నా మేత మేస్తా ఉన్నాయేమని చూడటానికి అట్లా వెళ్తూ ఉన్నాం. అబ్బో, చాలా కష్టంగా ఉంది ఇలా ఎక్కడం. ఇటు కింద నుంచి ఇలా ఎక్కొచ్చాం ఇప్పుడు మనం. చూడండి, ఇంత దూరం ప్రయాణం చేసిన తర్వాత మనకి ఈ ఏరులో నీళ్లు బాగా పుష్కలంగా ఉన్నాయి. ఈ నీళ్ళకే వస్తాయి ఎక్కువ, మ్యాక్సిమం రావడానికి ఆస్కారం ఉంది. కానీ ఈ నీళ్ళలో ఎక్కడా కూడా మనకి చూడండి, ఇంత ఏరియాలో ఎక్కడ కూడా ఒక్కటి కూడా కనిపించట్లేదు, ఒక్క గేదె కూడా కనిపించట్లే, అంటే మనకి కూడా కనిపించలే. నీళ్ళు మాత్రం ఇక్కడ చాలా, ఈ ఏరు మాత్రం చాలా పుష్కలంగా ఉన్నాయి. ఇక్కడ రావడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. కనిపిస్తున్నాయి నీళ్ళు, వాటర్ ఇంత కూడా వాటర్ ఆ ఏరులో. చూద్దాం, ఇంకా ముందుకు పోదాం. ఈ టముడు పడి ఇంకేడన్నా కనపడతాయని చూసి అప్డేట్ చేస్తాం. గేదెల సంగతి ఏమో కానీ నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. నీళ్ళు చూడండి, మే నెలలో ఎంత వాటర్ ఉందంటే ఇక్కడ చాలా పెద్ద వాటర్ ఉంది. దిగి స్విమ్ చేయాలనిపిస్తుంది, కానీ ఎలాంటి దాంట్లో స్విమ్ చేస్తే మనం గల్లంతే. ఎందుకంటే ఇక్కడ ఇసుక కోసం తీసిన గోతులు, పంట కోసం తీసిన ప్రొక్లైన్ గోతులు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఎక్కడ ఎంత లోతు ఉంటుందో మనకు తెలియదు కాబట్టి తెలియని దగ్గర నీళ్ళలోకి ఎట్టి పరిస్థితిలో ఎవరైనా దిగకూడదు. అవి ఎలా ఉంటాయో, వాటి ఈ ఉధృతి ఎలా ఉంటుందో, వాటి లోతు ఎంత ఉంటుందో తెలియదు కాబట్టి ఎంత ఈత వచ్చిన వాళ్ళైనా సరే తెలియని ప్రాంతాలలో ఉన్న నీటిలోకి దయచేసి దిగమాకండి. Thank you. ఈ ప్రయాణంలో కనిపించిన ఫ్రూట్స్ ఇవి. మా దగ్గర తిని వీటిని రేగిపళ్ళు అంటారు, మరి మీ కాడ ఏమంటారో తెలియదు. ఇట్లా వీటి కోసం మనం తిరిగేటప్పుడు ఇట్లాంటి వాటిని తిని సరై అవ్వటం అనేది చాలా ముఖ్యం. చూసారు ఎలా ఉన్నాయో పండి, చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. చాలా బాగుంది కదా, తిని చెప్తాను ఎలా ఉందో.
రేగిపళ్ళ తర్వాత ఇక్కడ ఇంకో ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి. లిచీ పళ్ళలాగా ఉన్నాయి చూడటానికి, ఎర్రగా. చాలా ఎక్కువ ఉన్నాయి ఈ చెట్లకి. మనుషులు తింటారో లేదో మనకైతే తెలియదు, కానీ నేనైతే ఎప్పుడు తినలే, ఇప్పుడు కూడా తిన్నాను. మళ్ళీ ఏమన్నా అయితే ఈ చుట్టుపక్కల ఎవరు జనం కూడా లేరు. చూద్దాం ఎలా ఉందో. కోసి ఒకటి మీకు చూపిస్తా. ఆల్రెడీ ఒకటి కోసాను, కానీ చూసారు ఎన్ని కాయలు ఉన్నాయి. ఈ చుట్టుపక్కల పక్షులకి ఇదే ఆహారం అనుకుంటా.
పళ్ళు చాలా బాగున్నాయి, రేగి పళ్ళు. ఈ విధంగా ఎక్కడైతే నీళ్ళు ఉంటాయో అక్కడ అలా చివర్లో చూసారు జీవాలు వస్తూ ఉన్నాయి. జీవాలు కూడా నీళ్ళ కోసం వస్తున్నాయి. అక్కడ ఒక గేదె కనిపిస్తూ ఉంది, అది చూసారా? అది మందో కాదో చెక్ చేసి, ఈరోజు సమయం పొద్దుగూకుతుంది కాబట్టి నైట్ అయితే ఉంది చూడండి సూర్యుడు. ఈ రోజుకు మన ప్రయాణం విరమించి రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ చేసి ఈ గేదెల వేట, వాగుల్లో గేదెల వేట అనే కార్యక్రమాన్ని మళ్ళీ మొదలు పెడదాం. వాటర్ అయితే ఉన్న దగ్గరకు వచ్చాం, అలా జీవాలు వస్తూ ఉన్నాయి, చూద్దాం.
ఫ్రెండ్స్, అక్కడ నీళ్ళలో చూసారా, ఇందాక గేదెలు ఉంటాయని చెప్పుకున్నాం కదా, నీళ్ళలో అక్కడ అట్లా ఉన్నాయి. అట్లా ఏటి పాయల్లో నీళ్ళ దగ్గరికి చేరుకుంటే గేదెలన్నీ కూడా. కాకపోతే ఇప్పుడు కనిపించే మనీ కాదు, ఆల్రెడీ చూసాను నేను. మనీ ఎక్కడ ఉన్నాయో చూద్దాం. చూసారా లాంగ్ వ్యూలో అక్కడ నీళ్ళల్లో కొన్ని పశువులు ఉన్నాయి. అవి మనయో కాదో తెలియదు కానీ ఆ దగ్గరికి వెళ్ళి వాటిని చెక్ చేయాలి. ఇప్పుడు ఇంతసేపటికి ఇంత పెద్ద వాగులో ఇంత దూరం చూసారు ఈ వాగు, ఇక్కడ ఒకసారి మాత్రం నీళ్ళల్లో ఉన్నాయి పశువులు. వీటి దగ్గరికి వెళ్ళి మనయో కాదో చెక్ చేసి ఈ రోజుకి ఈ ప్రయాణం సమాప్తం చేద్దాం. ఆ దూరంలో ఒక 4 శాల్తీలు ఉన్నాయి, అవి మనవో కాదో చూసి చూద్దామని ఉంది. చూసారా కనిపిస్తున్నాయా? ఇప్పుడు మనం వరి మాగాణి వేసే ఫీల్డ్లోకి వచ్చాము. ఇటు మన వాటికైతే గుర్తులుగా మెల్లలో వైట్ దారాలు కట్టిన తాళ్ళు ఉంటాయి. అలా ఉంటే మనీ, లేకపోతే కాదు. ఇంతవరకు చూసి వెళ్దాం. ఆ ఏట్లోంచి బయటకు వచ్చేసాం ఇప్పుడు మనం. చూసారా, చాలా సంతోషంగా ఉంది. 15 రోజుల నుంచి తిరుగుతున్నాం కదా మన వీడియోని చూసుకుంటూ. చూడండి, ఇక్కడ గేదెల కాడికి వచ్చాం. వీటిలో మూడింటికి మాత్రం మన ట్యాగులు ఉన్నాయి, అంటే ఇవి మనీయే. యాక్చువల్గా నిజంగా యూరేకా అనాలన్నమాట ఈరోజు మనం వీటిని కనిపెట్టినందుకు. మార్నింగ్ నుంచి తిరుగుతూ ఉన్నాం కదా. చూడండి మా పశువులతో నేను 3 ఉన్నాయి, మరి ఇంకో 2 లేవు, అయ్యేటోనే తెలియదు. దా చూసారు, ఇటు ట్యాగులు ఉన్నాయని చెప్పాను కదా, ఇప్పుడు చూపిస్తాను. మాయో కాదు ఇవి నేను. దా చూడండి ఎలా వస్తున్నాయో. మన సొంత వాటికి ఉన్న ప్రీతి ఏటికి ఉండదు. అదిగో మెల్ల ట్యాగ్ కనిపిస్తుంది, తెల్ల ట్యాగ్. దా ఇది మాదే. ఇంకో దానికి కూడా చూపిస్తాను చూడండి. ఇంకో ఆ దూడకు కూడా మాదే ఉంది. ఇది పెద్ద గేదె ఉంది కదా, ఇది పాలు మొన్నే మానేసింది, అందుకే ఇంటికి రావడం మానేసింది. కనిపిస్తుందా? అది మెల్ల ట్యాగ్ కనిపిస్తుందా దానికి? ప్లస్ ఇంకా దానికి కూడా మెల్ల ట్యాగ్ కనిపిస్తుంది ఇదిగో తెల్లగా. ఎట్టకేలకు 15 రోజుల తర్వాత ఇప్పుడే కనిపెట్టాం వీటిని. చాలా సంతోషంగా ఉంది. వెళ్దాం అనుకున్నాం చివరిలో, ఇందాక అయిపోయింది కదా, పొద్దుగుంది వెళ్ళిపోదాం అనుకున్నాం. సూర్యుడు కూడా కనుమరుగైతే ఉన్నాడు. దా అది ట్యాగ్ కనిపిస్తుందా? Thank you.
ఈ ప్రయాణం విజయవంతంగా 3 శాల్తీలు అయితే దొరికినాయి. ఇంకో మరి కొన్ని దూళ్ళు అయితే లేవు, వాటిని రేపు వెతుకుతాను. ఈ సంతోషం మాత్రం చాలా బాగుంది. Okay, bye, thank you everyone.